Hello beautiful people, welcome back to our channel JitharthJourney. So ఈరోజు అయితే నాకు ఈస్టర్ హాలిడేస్. నేను ఈరోజు అమ్మకి బొబ్బట్లు చేయమని అడిగాను. సో ఈరోజు బొబ్బట్లు చేస్తున్నా. దానికి శనగపప్పు నేనే నానబెట్టాను.
చూపిస్తావా మరి? If you're watching for the first time, please like, share and subscribe to our channel. Also, don't forget to hit the bell icon, please.
So ఈ గ్లాస్తో టూ గ్లాసెస్ శనగపప్పు వేసుకున్నాం.
సో ఇది త్రీ ఫోర్ అవర్స్ నానబెట్టుకొని ఇప్పుడు మనం ప్రెషర్ కుక్ పెట్టుకుందాం, ఓకేనా? ఇందులో వేసేయి పప్పుని.
సో కుక్కర్లో పప్పు మునిగేదాకా నీళ్ళు వేసుకోవాలి.
అది పెట్టేసాయి, మూత పెట్టేసి ఇప్పుడు పిండి కలుపుకుందామా?
ఓకే. సో మేము గోధుమ పిండితో చేస్తున్నాం healthy version of bobbatlu. Three and half glass గోధుమ పిండి తీసుకోవాలి.
గోధుమ పిండి అందులో వేయి. సో ఇప్పుడైతే మనం గోధుమ పిండిలో కొంచెం ఉప్పు వేసుకుందాం, కొంచెం చాలా, ఎక్కువ అవసరం లేదు. అండ్ ఇప్పుడు వాటర్ వేసుకొని మెత్తగా కలుపుకోవాలి దీన్ని, ఓకేనా? బాగా మెత్తగా పిండిగా కలుపుకోవాలి ఇది, ఓకేనా? ఇలా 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 ఉండేలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి, ఓకేనా?
ఓకే.
బాగా ప్రెస్ చేస్తూ కలుపుకొని పైన అంతా ఆయిల్ వేసుకొని కొంచెం దీనికి మనం రెస్ట్ ఇవ్వాలి. ఒక four hours three hours rest ఇవ్వాలి.
ఓకే. ఇప్పుడైతే ఆయిల్ వేస్తాం మనం.
కొంచెం ఆయిల్ వేసి ఇలా పెట్టేసి దీన్ని మనం రెస్ట్ ఇద్దాం, ఓకే?
ఓకే. మనం బెల్లాన్ని తురుముకుందాం.
ఏం చేస్తున్నావు జిత?
బెల్లం తురుముతాను.
ఆ పేపర్ పెన్సిల్ దేనికి?
To count how many whistles came.
ఏంటి
ఎన్ని విజిల్స్ వచ్చాయో కౌంట్ చేయడానికి.
నోట్తో కౌంట్ చేసుకుంటే సరిపోదు, ఇక్కడ రాసుకోవాలా?
Yes. I don't I won't remember.
Nice, okay. జాగ్రత్త, స్లోగా చేయి, చేయి జాగ్రత్త.
Yes.
బాగానే చేసావురా.
Thank you.
Cooker whistles అయిపోయా?
Uh, yes.
Okay, చేయి జాగ్రత్త.
Yes.
సరే, ఇప్పుడు మన కుక్కర్ డీప్రెషరైజ్ అయ్యేదాకా వెయిట్ చేయాలి. ఈలోగా నువ్వు ఇది చెయ్యి, ఓకేనా?
Okay.
పప్పు అయిపోయిందా జిత?
అయిపోయిందమ్మా, స్ట్రెయిన్ చేసి ఆరబెడుతున్నాను.
ఇది పప్పు ఉడికిందో లేదో చూద్దాం. ఓ సూపర్ రా, పప్పు బాగా ఉడికింది. ఓకే ఓకే, స్ట్రే కొంచెం సేపు ఆరబెట్టాక మనం అప్పుడు బెల్లం వేసి కొంచెం మిక్సీ పడదాం.
ఓకే. ఓకే.
బెల్లం తురిమేసావా?
తురిమేసాను.
చూపి.
ఓ సూపర్ రా, వెరీ గుడ్.
Thank you.
ఏం చేస్తున్నావు జితార్థ్ ఇక్కడ?
పప్పుని డ్రై పెడుతున్నాను.
అందుకని విండో తీసి ఆరబెడుతున్నావా?
అమ్మ కదా చూడు, అక్కడ కాకుంది నెస్ట్తో.
ఏ అవునరా, అవునరా, కాకి ఉంది అక్కడ, కాకి నెస్ట్ మన బెడ్రూమ్లో కనిపిస్తుంది క్లియర్గా. జాగ్రత్త, కాకి తినేయగలదు పప్పు. మన జితార్థ్ ఏం చేస్తున్నాడో చూద్దాం పదండి. హే జితార్థ్, ఏం చేస్తున్నావు?
నువ్వు నువ్వు పప్పు మిక్సీ చేయాలి కదన్నావు కదమ్మా, సో మిక్సీ జార్ని క్లీన్ చేసి డ్రై చేస్తున్నాను.
అవును. ఓ సూపర్, అయితే డ్రై అయిపోయిందా?
అయిపోయింది.
Okay, let's put in the ingredients.
Okay,
పప్పును బెల్లం మిక్సీ జార్లో వెయ్యి, జాగ్రత్త.
బెల్లం ఎంత వేయాలమ్మా?
చూపి ఒకసారి. పప్పు వేసావు కదా, వెయ్యి ఒక ఫోర్ స్పూన్స్ వెయ్యి.
Okay, one two three and four.
ఇప్పుడు కొంచెం ఇలాచీ పౌడర్ వెయ్యి, కొంచెం. స్పూన్ యూజ్ చేయొచ్చు కదా నాన్న.
Okay, ఇంకా?
కొంచెం తగ్గించు. ఓకే ఓకే, ఇప్పుడు మిక్సీ చేసుకుందామా? ఆఫ్ చేసి చూడు, ఇలాగా ఇలా రావాలి బాగా, ఓకేనా?
ఓకే
సో దీన్ని అంతటిని ఇప్పుడు మనం ఒక వేరే ప్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం,
ఓకే
ఓకేనా?
ఓకే
ఇది పొయ్యి మీద పెట్టుకుందాం.
ఓకే. సో నెయ్యి వేస్తున్నా ఎందుకంటే తొలకుండా ఉంటుంది.
టూ స్పూన్స్ అయ్యా. ఇలా కలుపుతూ ఉండాలి, ఓకేనా?
ఓకే
లేదంటే అడుగు పడుతుంది.
ఓకే.
ఇది ఏం చేయాలి తెలుసా జిత?
తెలుసు.
ఏం తెలుసమ్మా నీకు చెప్పు.
దీని ఇది అయిపోయిన తర్వాత మొత్తం ఇది అయిపోయిన తర్వాత చల్లారబెట్టి ఉండలు కట్టి పిండ పిండి పిండి పిండిలో బాయిల్ చేసి పరాటా లాగే అప్పుడు రోల్ చేసి ప్యాన్ మీద వేసేయాలి.
వెరీ గుడ్, సూపర్ రా. ఇంకేంటి నువ్వు నువ్వు చేసేస్తావు అనమాట నెక్స్ట్ ప్రాసెస్ అంతా. జాగ్రత్త, కలుపుతూ ఉండు జిత, అసలు పక్కకి వెళ్ళకూడదు, ఓకేనా?
ఎస్,
నాకు చేయి నొప్పి వస్తుంది, అందుకు నీకు ఇచ్చేసాను.
ఓకే.
ఈరోజు ఎందుకురా నీకు తినాలనిపించింది బొబ్బట్టు?
ఎందుకంటే బొబ్బట్టు తిని చాలా రోజులు అయింది, అందుకే ఈరోజు బొబ్బట్టుకి ఆకలేసింది.
ఆ బొబ్బట్టుకి ఆకలేసిందా? ఓ సరే, నువ్వు ఫస్ట్ టైం బొబ్బట్టు ఎక్కడ తిన్నావు, ఎవరి దగ్గర తిన్నావు చెప్పు?
అమ్మి దగ్గర.
అమ్మి దగ్గర తిన్నావా? అమ్మి బాగా చేసిందా? సరే మరి ఈరోజు చూద్దాం అయితే మనకి బాగా వస్తుందో లేదో, ఓకేనా?
ఓకే.
ఇదైతే అయిపోయింది. ఇప్పుడు మనం పక్కన పెట్టేసి చల్లగా అయ్యాక ఉండలు చేసుకుందాం. ఇది ఇట్లా నా ఇలా ముద్ద కడతా ఉంటే అయిపోయినట్టే. సో దీన్ని మనం ఇలా స్క్రేప్ చేసేసి సైడ్స్కి పెట్టేసుకుంటే అది చల్లగా అయిపోతుంది.
ఏం చేస్తున్నావు మమ్మీ?
ఇంకేంటి ఉండలు చుడుతున్నాను నాన్న,
నేను చేస్తాను, ఇస్తావా?
ఉండలు చేస్తావా? కొంచెం వేడిగా ఉంది మరి, వేడిగా ఉన్నప్పుడే ఉండ చుట్టుకుంటే బాగుంటుందని నేను చేస్తున్నాను.
ఓకే
ఈ ఈ సైజు ఉంటే బాగుంటుంది దానికి, ఓకేనా?
ఓకే ఓకే, చేస్తా.
చేస్తావా? వేడిగా లేదు కదా? ఓకే జాగ్రత్త, అన్ని ఉండలు ఒకే సైజు రావాలి మరి, ఓకేనా?
ఓకే.
సరే అయితే ఉండలు చుట్టయితే షేప్ రౌండ్గా వచ్చేటట్టు చెయ్యి, ఎక్కువ ప్రెస్ చేయక్కర్లేదు, ఓకేనా?
ఓకే
వెరీ గుడ్ నాన్న, సూపర్. కొంచెం పెద్ద సైజు, నా నేను చూడు కొంచెం పెద్ద సైజు చేశానా అలాగా, ఓకేనా?
ఓకే,
సో ఉండలు చేస్తావా అయితే?
చేస్తా.
ఈలోగా నేను మనకి వంటకి ఏం కావాలో అవి చేసుకుందాం, లంచ్ చేయాలి కదా మరి, ఓకేనా?
ఓకే
ఎన్ని ఉండలు చేసా? సూపర్. ఇంకే ఇలా మూత పెట్టుకుంటే ఆరిపోకుండా ఉంటాయి ఉండలు.
ఓకే,
పొటాటో చేస్తున్నావు ఏంటి? అది అయిపోయా? ఉండలు చేస్తావా?
చేస్తాను.
ఇది లంచ్కా? ఓకే సరే, నేను స్టార్ట్ చేయనా అది?
లంచ్కి
ఇంకా అది
స్టార్ట్ చేయి.
బాగా చెయ్యాలి. దీని మీద పెట్టుకొని చేయొచ్చు నువ్వు, దీని మీద దీని మీద పెట్టుకొని చేయొచ్చు. ఇది తీసే చెప్తాను. ఇప్పుడు దాని మీద చేయి. అది ఇంక నేను చేయనా ఇంకా?
ఓకే.
మెత్తగా ఉండాలి. ఇవైతే ఇవైతే అయిపోయాయి కదా, మూత పెట్టుకుందాం, ఎందుకంటే ఆరిపోకూడదు మనకి ఇవి.
So
ఓకేనా? సో ఫస్ట్ అయితే కొంచెం నెయ్యి వేసుకుందాం. పక్కన పెట్టే మనం లడ్డు ఎంత తీసుకున్నామో అంత సైజ్ ఆఫ్ పిండి తీసుకుంటే సరిపోతుంది. ఓకేనా?
okay,
okay, so laddu size చూద్దాం, పిండి సైజ్ చూద్దాం. ఫస్ట్ ఒక లడ్డు తీసుకో. చూడు, ఇది చూడు, కొంచెం పెద్దదైంది, కొంచెం చేద్దాం. పెద్దదైనా పర్లేదు, మనకి పెద్దది వస్తుంది. ఓకే,
but I want small one.
ఇది ఉందా చూసావా, ఇది కొంచెం పెద్దది ఉంది. ఓకేనా? సో ఫస్ట్ దీన్ని మనం ఇలా పిండిలో పెట్టుకోవాలి.
Okay
ఇలా ఇలా చేద్దాం అనుకుంటే అయిపోతుంది. ఓకేనా?
okay.
ఇది
So no need of rolling pin.
చేద్దాం. ఇది ఇలా పెట్టుకోవాలి. ఓకే, ఇది ఇలా. ఓకే, ఇలా పెట్టుకొని ఆ పిండిని మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి లోపల.
Okay ఓకే.
ఓకేనా?
ఆ సర్కిల్ వాడచ్చు కదా మధ్యలో.
ఇప్పుడు ఇలా వచ్చిందా, దీన్ని మళ్ళీ ఫ్లోర్లో పెట్టుకోవాలి. ఓకే,
సో ఇప్పుడు సో ఇప్పుడు మనం రోలింగ్ పిన్తో ఇలా రోల్ చేయాలి.
స్లోగా. ఓకే ఓకే, పప్పు చూసావా ఈవెన్గా స్ప్రెడ్ అయింది. అలాగా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలా చేసుకోవాలి. ఓకేనా?
ఓకే
ఇప్పుడు దీన్ని మనం ఫ్రై చేసుకుందాం.
ఓకే.
ఓకే, పదండి.
సో pan
ప్యాన్ వేడెక్కాలి, వేడెక్కిన తర్వాత వెయ్యాలి. ఓకేనా? సో pan అయితే ఇప్పుడు మనకి వేడెక్కింది.
okay
ఓకే, సో ఇప్పుడైతే మనం తీసుకొచ్చి వేసేసాను. ఓకే, అప్పుడే కదపకూడదు, అలా వదిలేయాలి. ఓకేనా? కాసేపు ఎప్పుడైతే బబుల్స్ స్టార్ట్ అవుతాయో అప్పుడు మనం తిప్పేసి ఫుల్ నెయ్యి వేసుకోవాలి.
okay
ఓకేనా?
ఓకే.
చూడు బబుల్స్ వస్తున్నాయా? బబుల్స్ అన్నీ స్టార్ట్ అయ్యాయా రావడం? ఇలా వచ్చినప్పుడు చక్కగా తిప్పేసుకోవాలి.
తిప్పేసుకొని నెయ్యి ఫుల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఓకే, బొబ్బట్లకి కొంచెం నెయ్యి ఎక్కువే పడుతుంది. నెయ్యి ఎక్కువ ఉంటేనే అది సాఫ్ట్గా ఉంటుంది అన్నమాట. ఓకేనా? చూసి చూడు ఎలా పొంగుతుందో. సైడ్ నుంచి చూపి. చూసా ఎలా పొంగుతుందో? నెయ్యి వేసాం కదా, అదనమాట, అందుకు పొంగుతుంది. ఓకేనా?
సో అయిపోయింది బొబ్బట్టు.
కొంచెం కాలాలి ఇంకా. ఇగో ఈ సైడ్ ఉందా, ఈ సైడ్ కొంచెం కాలితే అయిపోయింది, తీసేసుకోవచ్చు ఇంకా.
ఓకే
సో మన బొబ్బట్టు రెడీ.
ఓకే
ఎక్సెస్ పిండి ఏమైనా ఉంటే ఇలా ఇలా అనేస్తే పోతుంది. ఓకేనా? సో మరి వేడెక్కింది, వేసేయడమే.
ఓకే.
Hi Chatvik.
Hi.
Hello.
Mommy, I go home.
Yeah. Yes, I see you, baby. I love you.
అమ్మ బాగా పొంగుతున్నాయమ్మా.
మరేమనుకున్నావు? భలే పొంగిందా? ఓకే, మన వేడి వేడి బొబ్బట్టు రెడీ.
చాలా బాగుంది. Thank you mummy.
బాగుందా? Yum yum.
It's good. చాలా బాగుంది.
నీ ప్లేట్లో ఏదో అయిపోయిందా?
అయిపోయింది.
బాగుందా?
మ్మ్.
సో మన bobbatlu అయితే అయిపోయి చాలా టేస్ట్గా ఉన్నాయి. ఫ్లఫీ కూడా వచ్చాయి, సాఫ్ట్గా ఉన్నాయి.
చూసారా ఎంత సాఫ్ట్గా వచ్చాయో? ఇలా అంటే ఇలా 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 ముడుచుకుని పోతున్నాయి చూడు, చూసారా ఇంత సాఫ్ట్ వచ్చాయి. సో ఇంత సాఫ్ట్గా రావాలంటే ఏం చేయాలి చెప్పు? పిండి బాగా కలపాలి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే పిండి చాలా బాగా కలుపుకోవాలి.
పిండి ఓకే
బాగా కలుపుకుంటే అప్పుడు ఇంత సాఫ్ట్గా వస్తాయి.
ఓకే. అందరికీ వ్లాగ్ నచ్చింది అనుకుంటా. Please like, share and subscribe. Thank you for watching.
Mommy, look at.